రేపు చిలకలూరిపేటలో జరిగే ప్రజాగళం సభకి వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ సుమారు 30,000 మంది నాయకులు, కార్యకర్తలు హాజరవుతారని, ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అదేవిధంగా తిరిగి ఇంటికి చేరాలని గుంటూరు జిల్లా జనసేన కార్యదర్శి నిశంకరావు శ్రీనివాసరావు అన్నారు.
రాష్ట్రంలో సరికొత్త రాజకీయాలకు తెరలేకపోతా ఉంది. రేపు సాయంత్రం 4 గంటలకి మన పల్నాడు జిల్లా చిలకలూరిపేట సమీపంలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా స్వర్ణాంధ్ర నిర్మాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కూడా ఒకే వేదిక మీద రాబోతా ఉన్నారు. దీనికి ప్రజాగళం అని నామకరణం చేశారు. ఈ సమావేశం యొక్క లక్ష్యం సుమారు 15 లక్షల మంది జనాభా వస్తారని చెప్పి అంచనా ఉంది. మరీ ముఖ్యంగా మన వినుకొండ నియోజకవర్గం నుంచి జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థిగా మిత్రులు అన్నయ్య జీవి ఆంజనేయులు గారు నేతృత్వంలో సుమారు 30 నుంచి 35 వేల మంది ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. జనసేన పార్టీకి అదేవిధంగా బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పిలుపునిస్తాం. సమన్వయంతో ఆంజనేయులు గారు, మేము బీజేపీ వాళ్ళు కూడా కలిసి ఆంజనేయులు గారు ఏ లక్ష్యంతో అయితే రేపు ఎన్నికలకు వెళ్తా ఉన్నామో, రేపు సమావేశానికి సమాయత్తం అవుతున్నామో, మరీ ముఖ్యంగా ఆంజనేయులు గారు పల్నాడు జిల్లా అధ్యక్షుడైనందువలన పల్నాడు జిల్లాలో వినుకొండ నియోజకవర్గం మీద అందరి దృష్టి ఉంది. దానికి తగ్గట్టుగానే వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగానే జన సమీకరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు 30 నుంచి 35 వేలతో మరి వినుకొండ నుంచి ప్రజాగళం సభకి వెళ్ళి వినుకొండ యొక్క సత్తా చాటాలని మా ఉద్దేశం. ఈ సందర్భంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ వాళ్ళ నాయకులకి కార్యకర్తలు కూడా ఒకటే సూచన చేస్తూ ఉన్నాం. మీరు సురక్షితంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా కార్యక్రమానికి వెళ్ళండి, కార్యక్రమాన్ని విజయవంతం చేయండి, మళ్ళీ అదే సురక్షితంగా ఇంటికి రండి. ఎందుకంటే మనలో ఏ ఒక్క చిన్న అపశృతి జరిగినా, చిన్న ప్రమాదం జరిగినా పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ఎక్కువ బాధపడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా వ్యవహరించి సమన్వయంతో అన్ని పార్టీలతో సమన్వయం చేసుకొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి అదే ఉత్సాహంతో రానున్న ఎన్నికల కురుక్షేత్రంలో వినుకొండలో అన్నయ్య ఆంజనేయులు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, నర్సాపేట పార్లమెంట్ సభ్యులుగా శ్రీకృష్ణదేవరాయలని 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై ఓట్లేసి మన యొక్క కూటమి లక్ష్యాన్ని నెరవేర్చాలని చెప్పి తెలియజేసుకున్నాను. జై హింద్, జై జనసేన.